ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా వందనాలు. జీవం గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ నా వందనాలండి. దేవునిచే అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు రెవరెండ్ వి రతన్ రాజు గారు వాక్య పరిచర్య చేదురు. కావున మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదం పొందండి.
సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో ఈ జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. బిడ్డలారా, అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలనేది మా అనుదిన ప్రార్థన. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, వ్యక్తిగతంగాను అలాగే మా సంఘ బిడ్డలు మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. బిడ్డలారా, ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాం. ఈ వర్తమానాలు మాకు ఆశీర్వాదకరంగా ఉన్నాయండి అయ్యగారు. మీరు చెబుతున్నటువంటి వర్తమానాల ద్వారా మేము బలపడుతూ ఉన్నాం. ఈ వర్తమానాల ద్వారా ఇంకా అనేక మంది బలపరచబడాలి, వారి కన్నీరు తుడవబడాలి, వారి సమస్యల నుంచి వారు విడిపించబడాలి, వాక్యము ద్వారా ధైర్యాన్ని పొందుకోవాలి. మేము ఎలాగైతే పొందుకున్నామో వారు కూడా ఆ విధమైనటువంటి ధైర్యాన్ని పొందుకోవాలి. కాబట్టి నేను ఈ యొక్క కార్యక్రమానికి నేను స్పాన్సర్ చేస్తానని చెప్పి ఒకవేళ ఎవరైనా మీకు ప్రేరేపణ కలిగితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మా ఫోన్ నెంబర్ను మీరు సంప్రదించి మీకు దేవుడు ప్రేరేపించినటువంటి రీతిగా ఒకటి రెండు కార్యక్రమాలకి మీరు స్పాన్సర్ చేసినట్లయితే కనుక మీ వల్లే అనేక కుటుంబాలు ఆదరించబడతాయి, మీ వల్ల అనేక కుటుంబాలు రక్షించబడతాయి. కాబట్టి ఆ విధంగా మీరు దేవుని పనిలో సహాయ సహకారాలు అందించాలని ప్రభు పేరిట మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉంటూ ఉన్నాం. బిడ్డలారా, ఈ ఫిబ్రవరి మాసంలో దేవాతి దేవుడు మరి రెండవ వర్తమానంగా దేవాతి దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వర్తమానం ఏంటని ఆలోచన చేయగలిగితే గనక, గత వర్తమానం మీలో ఎంతమంది చూశారో లేదో నాకు తెలియదు. ఆ వర్తమానం ద్వారా చాలామంది బలపడ్డారని నేను నమ్ముతున్నాను. మీరు చేయించినటువంటి ఫోన్ కాల్స్ని బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఏంటంటే ఫరో బీకర సైన్యాలకు, ఎర్ర సముద్రానికి భయపడినటువంటి దేవుని ప్రజలు. ఏమండి, ఫరో బీకర సైన్యానికి, ఎర్ర సముద్రానికి వారు భయపడ్డారు. కానీ మోసే ఒక మంచి నాయకుడు, వారు భయపడుతూ ఉంటే మీరు భయపడకండి అని చెప్పాడు. మనం అందరూ కూడా ఏం చేద్దాం? దేవునికి లోబడదాం. మనందరూ ఏం చేద్దాం? ఓరకనే నిలిచి ఉండి చూద్దాం. ఏంటిది? యెహోవా అనుగ్రహించు రక్షణ. నేడు మీరు చూచినటువంటి ఐగుప్తీయులను జీవితంలో మరి ఎన్నడూ కూడా మీరు చూడనే చూడరు. ఈ విధంగా మోసే ఇజ్రాయేలు ప్రజలను ధైర్యపరిచాడు.
ఆదరించాడు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు అంటాడు కదా, అయ్యా హోరేబులో నీకేం చెప్పాను? సాగిపోవుడే, సాగిపోవుడే, ఆగిపోవద్దు. క్రైస్తవ జీవితం చెప్పండి సాగిపోయేది కానీ ఆగిపోయేది కాదు. ఐగుప్తును విడిచిపెట్టి వచ్చాం మనం. ఐగుప్తు అంటే లోకం, ఐగుప్తు అంటే పాపం, ఐగుప్తు అంటే చీకటి. ఏమండి, ఐగుప్తులో ఎవరున్నారు? ఐగుప్తుకి అధికారి ఎవరు? ఫరో. ఫరో ఎవరికి గుర్తు? అపవాదికి గుర్తు. ఏమండి, కాబట్టి అటువంటి అపవాది మనం ఎప్పుడైతే లోకాన్ని విడిచిపెట్టామో, ఎప్పుడైతే ఐగుప్తుని విడిచిపెట్టామో, వాడు మన వెంబడి వస్తూ ఉంటాడు. ఏమండి, వాడు మనల్ని భయపెడుతూ ఉంటాడు, భయభ్రాంతులను చేస్తూ ఉంటాడు, భీతిని కలుగు చేస్తాడు. కొన్ని కొన్నిసార్లు వాడు నిద్ర పట్టనివ్వడు. ఈ విధంగా మన జీవితాన్ని వాడు కృంగదీయడానికి చూస్తాడు. అయితే దేవుడు చెబుతున్నటువంటి మాట అని చెప్పండి, సాగిపోండి, ఆగిపోకొద్దు, సాగిపోండి. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాము, నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనం. అంతలో యెహోవా మోసేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలు ప్రజలతో చెప్పుము.
మోషేతో, నీవేలా నాకు మొరపెట్టుచున్నావు? సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము.
హల్లెలూయా. సాగిపోండి, ఆగిపోకండి. సమస్యలను చూచి, లేకపోతే ఇబ్బందులను చూచి, పరిస్థితులను చూచి, ఏమండి దేవుని బిడ్డలారా, మీరు ఏమాత్రం కూడా ఆగిపోయి వెనకంజ వేయొద్దు. లోతు భార్యను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. లోతు భార్య ఏం చేసిందంటే వెనుకంజ వేసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. ఏమండి, కాడి మీద చీపెట్టి వెనుక తట్టు చూచివాడు నాకు పాత్రుడు కాదని దేవుని వాక్యం చెబుతుంది. నీవు దేవుణ్ణి నమ్ముకున్నావు, ఐగుప్తుని విడిచిపెట్టావు. ఏమండి, నువ్వు కష్టమో నష్టమో దేవుని సన్నిధానములో నిలకడగా ఉండవు. దేవుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథం 31వ కీర్తనలో ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేస్తాను, ఒక అద్భుతమైనటువంటి మాట నా ప్రియ దేవుని బిడ్డలారా. 19వ వచనం చరణం,
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
నీ యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తము నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నీవు దాచించిన మేలంత గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
నీవు సిద్ధపరిచిన మేలంత గొప్పది గొప్పది.
దేవుడు నీ పట్ల ఒక మేలు దాచి ఉంచాడు. ప్రియ యవన చెల్లి, యవన తమ్ముడు, నీ పట్ల ఒక మేలు దాచి ఉంచాడు. నా బ్రతికింత అనుకుంటున్నావేమో, నా జీవితం ఇంత అనుకుంటున్నావేమో, దేవుడు ఒక మేలు నీ జీవితంలో దాచి ఉంచాడు. నరుల ఎదుట తన్ను ఆశ్రయించే వారి నిమిత్తం ఆయన సిద్ధపరిచిన మేలు. నువ్వు దేవుని కొరకు బ్రతుకుతే, నువ్వు దేవుని కొరకు ఈ లోకంలో జీవిస్తే, దేవుడు నాకున్నాడులే అనేటటువంటి ధైర్యంతో నువ్వు బ్రతికితే నీ తల పైకెత్తువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదే. కాబట్టి వాక్యం చెబుతున్న మాట, సాగిపోండే, ఆగిపోకో. సమస్యలను చూసి ఆగిపోకు. అవండి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతికూలతను చూసి ఆగిపోకు, అనారోగ్యాలను బట్టి ఆగిపోకు, సాగిపో. సాగిపోవటే నేర్చుకో నీ జీవితంలో. ఈ పోరాటంలో నువ్వు సాగిపోవాలి. ఆగిపోతే సాతానుడు నిన్ను ముంచేస్తాడు. వెనకంజ వేస్తే లోకంలో భయంకరమైనటువంటి స్థితిని ఆ అపవాది కలుగజేసి నిన్ను ముంచేస్తాడు. నరకంలోకి నిన్ను లాక్కెళ్ళిపోతాడు. ఆగిపోకు, సాగిపోవాలని చెప్పి దేవుని యొక్క సేవకుడిగా ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నా. కాబట్టి దేవుడు మోషేతో చెబుతున్నటువంటి మాట ఏంటి అంటే, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోవుదురు. దేవునికి స్తోత్రం. ఏమండి, సముద్రము మధ్య ఆరిన నేల నడిచిపోతారు. ఏమండి, సముద్రం ఏంటండి, రెండు పాయలు అవ్వటం ఏంటండి, పైగా ఆరిన నేల, ఆరిన నేల. కొంతమందికి దేవుని వాక్యం అర్థం అవుదాం. అలాగే ఏమండి, ఒక చోట సండే స్కూల్ పిల్లలు వాక్యం చెబుతున్నారట, దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఆయన ఎర్ర సముద్రములో నడిపించాడు, ఆరిన నేల నడిపించాడు అని ఒక బిడ్డ వాక్యం చెబుతూ ఉంటే ఒక ఆయన అన్నాడు అంటే, అయ్ నీకు తెలీదు, ఆరిన నేల కాదు అది, దాదాపు లేదంటే మోకాళ్ళ లోతు నీళ్లున్నాయి, అలాగలా రాశారంతే, మోకాళ్ళ లోతు వరకు నీళ్లున్నాయి, అంతేగాని నువ్వు అలాగా అర్థం చేసుకోకు, నీళ్లున్నాయి అన్నాడట. ఏమండి, వెంటనే పిల్లోడు హల్లెలూయా అన్నాడంట. ఏంట్రా పిచ్చి పిచ్చిగా హల్లెలూయా అంటున్నావంటే, దేవుడండి ఎంత గొప్పవాడంటే మోకాళ్ళ లోతు నీటిలో కూడా ఫరో సైన్యాన్ని ముంచి చంపేశాడు, అది నా దేవుడు గొప్పతనం అన్నాడంట. దేవునికి స్తోత్రం. నిజమే కదా. నిజంగా చాలామంది బైబిల్ని వక్రీభవించడానికి, బైబిల్లో ఉన్న గొప్పతనాన్ని ప్రజలకు చెప్పుకోకుండా ఇదేదో ఇందులో రకరకాలు ఉన్నాయండి. కొంతమంది మధ్యకాలంలో యూట్యూబ్లో తయారయ్యారు, కొంతమంది ఈ సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత ఏముంది, నోటికి ఏదో వస్తుంది మాట్లాడడం, దేవుని మీద నిందలేయటం, వాక్యం మీద నిందలేయటం, ఏమంటే ఇది భూత పుస్తకం అని, ఇందులో ఏ ఏయో భూతులు ఉన్నాయని. వాళ్ళకి ఏమర్థమవుతుందంటే, పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు దేవుని వాక్యంలో ఉన్నటువంటి పరిశుద్ధత వాడికి కనపడదు.
దేవుని వాక్యంలో ఉన్నటువంటి దేవుని కార్యాలు కనపడవు. ఎంతమంది ఆదరణ పొందుకున్నారు, నెమ్మది పొందుకున్నారు, వాడికి కనపడవు. వాడికి లోకమంతా ఎలా కనపడుతుందంటే పచ్చగా కనపడుతుంది. ఎందుకంటే వాడు కళ్ళే పచ్చగా అయిపోయింది. కాబట్టి ఈ లోకంలో కొంతమంది దేవునిని వక్రీభవించి, వాక్యాన్ని వక్రీభవించి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఆయన ఆరిన నేల మధ్యన ఇజ్రాయేలు ప్రజలను నడిపించాడు. ఇది వాస్తవం, దేవుని వాక్యం చెబుతుంది. Praise Lord. కాబట్టి ఆయన సముద్రాన్ని చీల్చేశాడు. ఏమండి, ఒక మాట మీకు చెప్పాలి దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుని యొక్క సన్నిధానంలో ఆ యొక్క ఎర్ర సముద్రం పాయలు కావడానికి గల కారణం ఏంటంటే, గబగబా వెళ్తున్నాను, సమయం మనకు తక్కువ ఉంది కనుక, మోసే దేవుని యొక్క ఆజ్ఞకు లోబడ్డాడు. దేవుని ఆజ్ఞకి ఏం చేయడు చెప్పండి? మోసే ఎలా లోబడ్డాడు? చెయ్యి చాపు అనగానే మోసే ఏమండి తన చెయ్యిని చాపాడు, విశ్వాస వీరుడిగా మారాడు. దేవుని బిడ్డలారా, సముద్రము చెప్పండి చీలిపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, ఆయన మీ మధ్య అద్భుతాలు జరిగించబోతూ ఉన్నాడు. విశ్వాసం ఉంటే ఏం జరుగుతాయి చెప్పండి? అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసం ఉంటే అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. అద్భుతాలు జరగవు అని అనుకోవడానికి వీళ్ళే. చాలామంది ఏమనుకుంటారంటే ఆ రోజుల్లో జరిగాయండి అద్భుతాలు, ఈ రోజుల్లో జరుగుతాయి ఏంటి అని అంట. ఏమండి, మనుషుని శక్తి తగ్గిపోతుందేమో కానీ దేవుని శక్తి తగ్గేదే కాదో. దేవుని వాక్యం చెబుతుంది, ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన శక్తి సామర్థ్యాలు తగ్గిపోయేవి కావు, ఆయన బల ప్రభావములు తగ్గిపోయేవి కావు. మనమే మన విశ్వాసాన్ని సన్నగిల్లిపోయే, మన విశ్వాసంలో ఎదగకుండా మనమే కార్యాలు చూడలేకపోతూ ఉన్నాం. దేవుడు ఎల్లప్పుడూ కూడా సర్వశక్తిమంతుడు. నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఆయన కార్యములు జరిగించటానికి సమర్థుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను జరిగిస్తున్న పరిచర్యలో ఎన్నో అద్భుతాలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. దైవజనులు జరిగిస్తున్న పరిచర్యలు ఎన్నో అద్భుతాలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఎంతమంది బాగుపడుతున్నా, ఎంతమంది స్వస్థత పొందుకుంటూ ఉన్నా, బలహీనతల నుంచి విడుదల పొందుకుంటూ ఉన్నా, దైవజనుడిగా ప్రార్థన చేసినప్పుడు ఎంతోమంది స్వస్థతను పొందుకుంటూ ఉన్నా. దేవుని బిడ్డలారా, ఇది మా గొప్పతనం కాదు కానీ నా దేవుని గొప్పతనం. Praise Lord. ఏమండి, మూయబడిన గర్భాలను దేవుడు తెరుస్తూ ఉన్నాడు, పీడితులను దేవుడు విడిపిస్తూ ఉన్నాడు, చీకటి శక్తుల ప్రభావం నుంచి దేవుడు వారిని విడిపిస్తూ ఉన్నాడు. గల కారణం ఏంటి చెప్పనా? నా దేవుని శక్తి ముందు అపవాది శక్తి ఎప్పుడు కూడా తల వంచాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడంటే ఇక్కడ అద్భుతం జరిగింది, మోసే దేవుని ఆజ్ఞకు విధేయుడిగా మారాడు. అంటే దీని అర్థం ఏంటి చెప్పనా? మనము ఎప్పుడైతే దేవుడు చెప్పినట్లుగా మనం చేస్తామో అప్పుడు మన జీవితంలో అద్భుతము నీ కొరకు ఎదురు చూస్తుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు అద్భుతాలు జరగటం లేదు, మేలు మనం పొందుకోలేకపోతున్నామంటే ఆయన చెప్పినట్లుగా మనం చేయలేకపోతూ ఉన్నాం. దేవుని వాక్యం ఈ విధంగా రాయబడింది, ఆయన మీతో చెప్పునది చెయ్యుడి. ఏమండి, యోహాను సువార్త 2వ అధ్యాయంలో కానా పెండ్లి విందులో ద్రాక్షరసం అయిపోయింది. మరి అమ్మగారు అక్కడ ఉన్నారు, యేసు ప్రభు వారి తల్లి. ఆయన ఏదో చేయొచ్చు కదా అని అడిగింది. అడిగితే అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు అని ప్రభు చెప్ప వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆమె ఏం చెప్పింది? పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడి. అంటే యేసుక్రీస్తు వారు మనకి ఏదైతే చెప్పారో అది మనం చేయాలి. వాక్యక్రమం మనం చేయకుండా మన అద్భుతాల కొరకు ఎదురు చూస్తాం. ఏమండి, తప్పు కదా. మనం వాక్యానుసారంగా జీవించకుండా, పరిశుద్ధులుగా బ్రతకకుండా, దేవుడు చెప్పినట్లు చేయకుండా అద్భుతాలు జరగాలి అంటే ఎలా జరుగుతాయండి? మన అవివేకం కాకపోతే ఈరోజు అద్భుతాలు జరగాలి జరగాలి, దేవుడు చేయట్లేదండి, ఆలస్యం అయిపోతుంది ఆలస్యం అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటూ ఉంటాం. ఏమండి, ఈరోజు గమనించాలి, ఎంతమంది దేవుని యొక్క సన్నిధిలో అంగలారుస్తున్నారు. కొంతమంది చూస్తుంటాను నేను, ఈ అద్భుతాల కొరకు, అయ్యా నాకు ఈ కార్యం జరగాలండి, ఈ మేలు పొందుకోవాలండి అని చెప్పి అనుకుంటున్నారు. వారు లోక సంబంధమైన జీవితాలు మరలా జీవించటం నేను చూడగలుగుతూ ఉన్నా. అద్భుతాలు జరుగుతాయి. నువ్వు దేవుని సన్నిధానంలో ఆయన చెప్పినట్లుగా నువ్వేం చేయాలి? చేయాలి. అప్పుడే అద్భుతం జరుగుతుంది. ఇప్పుడు ఏం యేసు ప్రభు వారు ఏం చెప్పారు? ఆ యొక్క పరిచారకులకు ఖాళీగా ఉన్నటువంటి బాణలను నీళ్లతో నింపుడి. ఏమండి, వీళ్ళు ఏం చేశారు? మారు మాట మాట్లాడకుండా ఆ అంచుల మట్టుకు నింపిరి. యోహాను సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో ఏమండి, ఆ ఖాళీ బాణలను అంచుల మట్టుకు నింపారు. నింపిన తర్వాత ప్రభు చెప్పిన మాట ఏంటి? ఇప్పుడు ముంచి మీరు తీసుకెళ్ళండి. వారు మారు మాట్లాడుకోకుండా తీసుకెళ్లారు. నీళ్లు మధురమైన ద్రాక్షారసంగా మారిపోయెను. Praise Lord. ఆయన మనతో చెప్పిన రీతిగా మనం చేయగలిగితే ఆయన మన జీవితంలో ఒక అద్భుతాన్ని దాచి ఉంచాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. సమాజ మందిరం యొక్క అధికారి యొక్క కుమార్తె చనిపోయింది. యాయీరు కుమార్తె చనిపోయింది. ఏమండే చనిపోయింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు. అందరూ ఏడుస్తున్నారు, బయట ఏడుస్తున్నారు. ప్రభు చెప్పారు ఒక మాట, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అన్నారు. అందరూ ఏమన్నారు చెప్పున? ఈయన పిచ్చోడండి, చచ్చిపోలేదంట, బతుకుందంట అని ఆయన అపహసించరు. ఏమండి, అయితే లేఖనం చెబుతుంది, ఎప్పుడైతే వారు స్థలం ఇచ్చారో యేసుక్రీస్తు ప్రభులు వారు లోపలికి వెళ్ళారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, లోపలికి వెళ్ళినటువంటి ప్రభు చేసిన గొప్ప కార్యం ఏంటి చెప్పనా? ఆ చిన్నది చనిపోయింది, కానీ దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటి చెప్పనా? ఆ చిన్నదాన్ని నా యేసయ్య బ్రతికించెను. హల్లెలూయా. తల్లితాకుమి చిన్నదానా లెమ్మో 12 సంవత్సరాల వయసు వచ్చిన దానికి యేసుక్రీస్తు ప్రభులు వారికి స్థలం ఇస్తే, యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క మాట వినగలిగితే, ఏమంటే ఆయన మనతో చెప్పింది చేయగలిగితే, చనిపోయినటువంటి ఆ చిన్నది బ్రతికినట్లుగా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని దేవుడు జరిగించునుగాక. మత్తయి సువార్త 9:24 మాటలు మనం చూస్తూ ఉంటాం దేవుని బిడ్డలారా. తర్వాత మనం చూస్తూ ఉంటాం కదండి, యేసుక్రీస్తు వారి యొక్క మాటను బట్టి శిష్యులు ఏం చేశారంటండి? వల వేశారట. వల వేసి ఏం చేశారంటే విస్తారమైనటువంటి చేపలు పట్టారు. యోహాను సువార్త 21వ అధ్యాయము 6వ వచనంలో ఈ మాటలు మనం చూస్తూ ఉంటాము. యోహాను సువార్త 21వ అధ్యాయము 6వ వాక్యం, అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. గనుక వారు అలాగూ చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. రాత్రంతా కష్టపడ్డారు, రాత్రంతా తిరిగారు. చెప్పండి, ఒక్క చేప కూడా వారికి దొరకలేదు. నిరుత్సాహముగా ఉన్నారు, కృంగిపోయి ఉన్నారు, మనశ్శాంతి లేదు, చాలా చికాకుగా ఉంది, చిరాకుగా ఉన్నారు. ఈ లోపల ప్రభు వచ్చారు. ఏమండి, దోణిక్కారు. అయ్యా కొంచెం లోతుకు నడిపించు, ఇప్పుడు వలై కుడి పక్కన వలై అన్నారు. వీళ్ళకి ఎలా ఉంటా చెప్పండి? యేసుక్రీస్తు వారు ఏమండి వడ్రంగి, ఆయనకి చేపలు పట్టడం పెద్ద తెలియదు ఆయనకి. కానీ ఈ శిష్యులందరూ కూడా జాలరులు, వాళ్ళకి చేపలు వేయటము, చేపలు పట్టడము, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడ చేపలు దొరుకుతాయో వారికి బాగా తెలుసు. కానీ వారు యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క మాటకు విధేయత చూపించారు. ఆయన చెప్పినట్లుగా కుడివైపున వల వేసినప్పుడు విస్తారమైనటువంటి చేపలు వారికి దొరికెను. Praise the lord. ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్న సహోదరి సహోదరుడా, దేవుని దీవెన కొరకు ఎదురు చూస్తున్న సహోదరి సహోదరుడా, తండ్రి, అయితే నీ జీవితంలో దేవుని కార్యం ఎందుకు ఆలస్యమవుతుంది ఆలోచించావా? ఆయన నీతో చెప్పినట్లుగా నువ్వు చేయలేకపోతూ ఉన్నావు, అందుకని ఆలస్యమవుతుంది నీ జీవితంలో. దేవుడు ఎప్పుడు కూడా తన కార్యాలు ఆలస్యం చేయవాడు కాడు. ఆయన ఎక్కడో నీ జీవితంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి స్వభావం ఉంది, దాన్ని తొలగించుకో. దేవుడు ఒక అద్భుతాన్ని నీ జీవితంలో ఆయన జరిగించునుగాక. Praise the lord. ఏమండి, చనిపోయి 4 దినాలు సమాధిలో ఉన్నటువంటి లాజరు గురించి చెప్పినటువంటి మాట ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, ఆయన ఆ యొక్క బేతనియ గ్రామానికి వచ్చినప్పటికీ లాజరు శరీరము ఎక్కడ పెట్టబడిందండి? సమాధిలో పెట్టబడింది. అందరూ ఏడుస్తున్నారు ప్రభు వచ్చినప్పుడు. యేసు ప్రభు వారు వచ్చి ఆ రాయును తొలగించండి అని చెప్పారు. అందరేమన్నారు చెప్పినా, ప్రభు వద్దునైనా కంపొచ్చేస్తుంది అంటే ప్రభు అన్నారు, తొలగించండి, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఏమండి, ఏం జరిగిందంటే ఒక అద్భుతం. లాజరు బయటికి రా అని బిగ్గరగా ఆయన పిలిచినప్పుడు ప్రేత వస్త్రములు చుట్టబడినటువంటి వాడిగా లాజరు బయటకు వచ్చాను. Praise the lord.
అంటే మనం ఏం చేయాలి చెప్పినా ఆయన చెప్పినట్లుగా మనం చేయాలి. చేయగలిగితే ఒక అద్భుతం మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. కాబట్టి అక్కడ మోసే గారు చేసిన పని ఏంటి అంటే ఆయన చెప్పినట్లుగా నీ చెయ్యి సముద్రం వైపు ఎత్తు అనగా దేవుని ఆజ్ఞకు లోబడినటువంటి మోసే చెయ్యి పైకెత్తినప్పుడు సముద్రం రెండు పాయలు అయిపోయింది. యువతలకు వచ్చేసారు. ఏమండి, ఇప్పుడు ఫరో సైన్యం అంత ముగింపులోకి వచ్చాను, ఎర్ర సముద్రంలోకి వచ్చేసారు. తరుము కూడా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు కూడా గబగబా గబగబా నడిచి అవతలకి వెళ్ళిపోయారు. ఫరో సైన్యం అంతా కూడా లోపలికి వచ్చారు. మరలా దేవుడు చెప్పిన మాట ఏంటి చెప్పిన, నీ చెయ్యి చాపు మోసే, నీ చెయ్యి చాపు అనగా ఏం జరిగిందంటే మరలా మోసే తన చెయ్యి చాపగా అక్కడ ఆ గోడలుగా నిలిచిపోయినటువంటి ఆ సముద్రం ఒక్కసారిగా మరలా కలిసిపోయింది. ఇప్పుడు ఏం జరిగింది చెప్పమంటారు దేవుని బిడ్డలారా? దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట మీరు చూడాలి. ముగింపులో నిర్గమకాండం 14 అధ్యాయము దేవుని బిడ్డలారా 30వ వాక్యం, ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించెను. ఇశ్రాయేలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. యెహోవా ఐగుప్తులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోసే యందును నమ్మిక ఉంచిరి. దేవునికి స్తోత్రం. చూసారా, ఫరో సైన్యము నీటిలో మునిగి చచ్చెను. మనం పాడతాం కదండి, ఫరో రథముల సేనలను తన శ్రేష్టాధిపతులను ఎర్ర సముద్రములోన ముంచి వేసేనే యెహోవా, యెహోవాను గానము చేసెదము ఏకముగా మనకు రక్షకుడాయనే. హల్లెలూయా. ఆ దినము యెహోవా రక్షకుడిగా నిలిచి శత్రు బారి నుండి ఇజ్రాయేలు ప్రజలను విమోచించిన దేవుడు. ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు, మనందరి దేవుడు. కనుక నిన్ను విడిపించడానికి సమర్థుడు. ఏమండి, ఫరో చేతిలో పడకుండా నిన్ను విడిపిస్తాడు. ఎర్ర సముద్రము నిన్ను ముంచకుండా నిన్ను కాపాడతాడు. ముప్పేట దాడి నీ మీద జరిగిన దేవుడు సహాయం చేస్తాడు. నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు, కృంగిపోకు, భయపడకు, మనుషుల దగ్గరికి వెళ్ళకు, యెహోవాకు మొర్రపెట్టు. దేవుని అంగలార్చి ప్రార్థించే. మనుషుల దగ్గరికి వెళ్తే చులకనైపోతాం, మనుషుల సహాయం దగ్గరికి వెళ్తే చులకనైపోతాం. దేవుడి దగ్గరికి రా, దేవుడు నిన్నెన్నడు త్రోసివేయుడు, నిన్నెన్నడు గెంటివేయుడు, నీకు సహాయం చేస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీ ప్రతి సమస్య నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. విడిపించగలిగిన దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు మేలు పొందుకుంటావు. ఈ వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ అటువంటి గొప్ప విడుదల, స్వస్థత, మేలు నా ప్రభు దయచేయునుగాక. ఆమేన్. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రార్థన. మహాగణుడైన మా పరమ తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ టీవీ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో ఇంతవరకు విన్న వాక్యము ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉందని మేము భావిస్తున్నాం నాయన. అయా ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుండి మీరు రప్పించి తండ్రి, అయా ఎర్ర సముద్రంలో నుంచి మీరు నడిపించిన దేవా నీ వందనాలు ప్రభా, స్తోత్రాలు నైనా. అయా ఐగుప్తులను ఎర్ర సముద్రంలోనే అయా మీరు నైనా అయా నశింపచేసిన రీతిని బట్టి వందనాలు, స్తోత్రాలు. అయితే ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే చూస్తున్నారో వారి కుటుంబంలో ఏ ఇబ్బందులు, ఏ సమస్యలతో బాధపడినా వారందరూ మీరు జ్ఞాపం చేసుకోండి. వారందరితో మీరు మాట్లాడండి తండ్రి, నీకు వందనాలు. వారు మీరు సరిచేయండి. వారి ఇబ్బందుల నుంచి అయా వారి ఇరుకుల నుంచి మీరు తప్పించి సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు. విన్న వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నాటబడి నీరు కట్టి ఫలింప చేయడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు మార్చబోతున్నందుకు వందనాలు తెలియజేసుకుంటూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇంతవరకు ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావించినట్లయితే మీ ప్రార్థన అవసరతల కొరకు మరియు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయుట కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9949492464. మీ అందరికీ నా వందనాలండి. అలాగే దేవుడు మీ కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.